యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం వాయలపల్లి గ్రామంలో శ్రీ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. ఈరోజు ఈ యొక్క దేవాలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగును. ఓం ఆంజనేయ మహావీరం బ్రహ్మస్వామి అరుణార్క పురుషాంతం రామదూతం నమామ్యహం. గరుత్మంతుడు వినా వెంకటేశం ననాతో ననాతో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద. ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ పాహి మాం పాహి మాం. ద్వారపాలకులు. గర్భాలయంలో ప్రవేశం. వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ స్వరూపం. అందరూ కూడా దర్శనం చేసుకొని స్వామి యొక్క అనుగ్రహం పొందాలని భక్తులకు మనవి.